సాటర్డే మార్నింగ్ రీతు చౌదరి ఏడ్చింది అండ్ సంజనని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. సంజన గిఫ్ట్స్ ఇస్తా అంటే కూడా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. సో సంజన అందరికీ థమ్స్ అప్ గిఫ్ట్స్ ఇస్తా అన్నది, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తా అన్నది, ఇవన్నీ మాట్లాడింది. కానీ అసలు ఎవ్వరు కూడా వద్దు వద్దు నాకు వద్దు, నేను అసలు కూల్ డ్రింక్ తాగనని చెప్పి చెప్పడము. సో సంజనని కంప్లీట్గా ఇగ్నోర్ చేస్తున్నారు, అసలు పట్టించుకోవట్లేదు. అండ్ అంతేకాకుండా రీతు చౌదరిని వీళ్ళందరూ కలిసి, హౌస్ మేట్స్ అందరు కలిసి కొంచెం అన్నర్ మాటలు అన్నారు. సో అన్న మాటలు అని ఎగ్జాక్ట్గా అనలేదు, బట్ బేసిక్గా అన్నారు. అన్నది ఏంటంటే ఇది కొంచెం అది కొంచెం అందరి అందరు మీరు తింటున్నారు, ఓనర్స్ కన్నా మీరే ఎక్కువ తింటున్నారు అనేసరికి రీతు చౌదరి ఫీల్ అయిపోయి పక్కన పోయి ఏడ్చింది. అండ్ ఇమానుయల్ ఓదార్చడానికి ట్రై చేశాడు. సో ఇదైతే అంటే వాళ్ళు క్యాజువల్గానే అన్నారు, కానీ తను ఏదో హర్ట్ అయిపోయినట్టుంది, తన మీద తన్నే అన్నట్టు ఫీల్ అయిపోయి తను కొంచెం ఏడ్చేసింది. సో కొంచెం ఓనర్షిప్ కూడా చూపిస్తున్నారు అట్ the same time. అంటే ఓనర్షిప్ అయితే రూల్ ప్రకారంగా చూపించాలి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. బట్ అన్నని మాటలు కానీ లేకపోతే ఎక్కడైతే అనద్దో అనవసరమైన మాటలు కూడా డెఫినెట్గా అనొద్దని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చెప్పండి.